హాయ్ అండి, నమస్కారం. నేను మహాలక్ష్మి. ఇవాల్టి వీడియోలో అలంపూర్ జోగులాంబ అమ్మవారి గురించి తెలుసుకుందాం. అలంపూర్ జోగులాంబ వెళ్ళాలంటే హైదరాబాద్ నుండి దాదాపు 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం అత్యంత పురాతనమైనది. క్రీస్తు శకం 8వ శతాబ్దంలో శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు. 14వ శతాబ్దంలో మహమ్మద్ సుల్తాన్లు జోగులాంబ తారకబ్రహ్మ దేవాలయాలు ధ్వంసం చేశారు. ఈ విషయం తెలుసుకున్న విజయనగర రాజైన హరిహరాయ తన సైన్యాన్ని పంపించి మిగతా దేవాలయాలు కాపాడాడు. ఈ ఆలయంలో నవబ్రహ్మ ఆలయాలు చూడవచ్చు. ఎక్కడ చూసినా శివలింగాలు దర్శనమిస్తాయి. ప్రత్యేకమైన శివలింగం మరకత శివలింగం కూడా చూడవచ్చు. ఇప్పటికీ కూడా ధ్వంసమైన ఏనుగులు ఈ ఆలయంలో చూడవచ్చు. 2005లో ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయాన్ని నిర్మించారు. 2005 వరకు కూడా అమ్మవారి విగ్రహం తారక బ్రహ్మేశ్వర లింగం బాలబ్రహ్మేశ్వర ఆలయంలో భద్రపరిచారు. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. అవే అష్టాదశ శక్తిపీఠాలు. అందులో 4 శక్తిపీఠాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం మన అదృష్టం. ఒకటి తెలంగాణలో అలంపూర్లోని జోగులాంబ శక్తిపీఠం, రెండవది శ్రీశైలంలోని భ్రమరాంబిక శక్తిపీఠం, మూడవది పిఠాపురంలోని పురుహూతిక శక్తిపీఠం, నాలుగవది ద్రాక్షారామంలోని మాణిక్యాంబ శక్తిపీఠం. ఈ మూడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న శక్తిపీఠాలు. అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠమైన ఈ దేవాలయం మహబూబ్నగర్ జిల్లాలోని అలంపూర్ జోగులాంబాదేవి. ఈ దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున కృష్ణానదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉంటుంది. ఇక్కడి స్థల పురాణం బట్టి శివుడు భార్య సతీదేవి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అవమానం పాలై అక్కడే ప్రాణత్యాగం చేసింది. భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజంపై ధరించి లోక సంచారం చేస్తుంటాడు శివుడు. శివుడు ఆగ్రహంతో లోక సంచారం చేసేటప్పుడు విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. మొత్తం 18 భాగాలుగా విడిపోయిన శరీరం ఒక్కో భాగం ఒక్క ప్రదేశంలో పడుతుంది. వాటిలో ఊర్ధ్వతత్వం పడిన చోటే అలంపూర్ జోగులాంబగా అవతరించారు.
అలంపూర్ జోగులాంబ అమ్మవారి కపాలం పైన బల్లులు, తేళ్ళు, గబ్బిలాలు, కపాలం వంటివి కనిపిస్తాయి. అవి దేనికి సంకేతం అంటే ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే తేలు చేరుతాయని, ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు చేరుతాయని, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని ఆ అమ్మవారి తలలో ఉన్న కపాలం ఉదాహరణ. అలంపూర్ జోగులాంబ ఆలయాన్ని అరుణాచల యాత్రలో భాగంగా విజిట్ చేయడం జరిగింది. నాకు తెలిసిన కొద్ది ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నమస్కారం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.